ఖమ్మం జిల్లా ఖమ్మం రూరల్ మండలం పొన్నెకల్లోని శ్రీ చైతన్య కళాశాలలో విద్యార్థిని పల్లవిని కళాశాల యాజమాన్యం ఘనంగా సన్మానించారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రోగ్రామింగ్ విభాగంలో పల్లవి ఆల్ ఇండియా ట్రేట్ టాపర్గా ఎంపికైంది. దీంతో ఆమె ఢిల్లీలో జరిగిన కౌశల్ దీక్షంత్ సమారోహ్ కార్యక్రమంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చేతుల మీదుగా అవార్డు అందుకుంది. ఈ సందర్భంగా పల్లవి మాట్లాడుతూ తనకు అవార్డు రావడానికి తన తల్లిదండ్రులతో పాటు శ్రీ చైతన్య కళాశాల యాజమాన్యం కృషి ఉందన్నారు. బీటెక్ పూర్తి చేసిన తర్వాత సంవత్సరం పాటు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో శిక్షణ తీసుకున్నా అని ఆమె తెలిపారు. ప్రధానమంత్రి చేతుల మీదుగా అవార్డు తీసుకోవడం చాలా సంతోషంగా ఉందని విద్యార్థిని అన్నారు. తాను సాధించిన అవార్డు తన తల్లిదండ్రులకు ఆమె అంకితం చేస్తున్నానని ఆమె చెప్పారు. ఈ కార్యక్రమంలో శ్రీ చైతన్య యాజమాన్యం పాల్గొన్నారు.
చాలా నిజంగా మేము ఇది తీసుకున్న దగ్గర నుంచి గవర్నర్ ప్రోగ్రామ్ దగ్గర నుంచి స్టార్ట్ అయింది ఈ వరుసన
ఓకే, రెడీ సార్. సార్ ఇలా చూడండి సార్, సార్ అందరు చూడండి. రెడీ.
పాపకి ఎలా జరిగింది?
స్మైల్ అవుతుండండి మంచిగా.
మీరు కూడా పట్టుకోండి.
ఓకే.
న్యూఢిల్లీలో విజ్ఞాన్ భవన్లో జరిగిన కౌశల్ దీక్షత్ సమారోహ్ కార్యక్రమంలో మా శ్రీ చైతన్య ఇంజనీరింగ్ కళాశాలకు చెందిన పల్లవి, తాళ్ళూరి పల్లవి అనే విద్యార్థినికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో విభాగంలో స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాంలో భాగంగా ట్రైనింగ్ తీసుకొని పిఎం సేతు అనే స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ని ట్రైనింగ్ పొంది దాంట్లో అగ్రభాగాన నిలిచిన తాళ్ళూరి పల్లవి అనే విద్యార్థినికి పిఎం అంటే మన ప్రధానమంత్రి చేతుల మీదుగా ఆ అవార్డును అందుకునే అవకాశం మా విద్యార్థి అయిన తాళ్ళూరి పల్లవికి లభించటం చాలా చాలా ఆనందం వేసింది. నిజంగా వాళ్ళ తల్లిదండ్రులు రవి గారికి, అదేవిధంగా వాళ్ళ మదర్కి ఇద్దరికీ కూడా, తల్లిదండ్రులు ఇద్దరికీ కూడా శ్రీ చైతన్య విద్యా సంస్థల తరఫున అభినందనలు తెలియజేస్తూ, ఇలాంటి స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాంలో మా కంప్యూటర్ సైన్స్ విభాగంలో సుదర్శన్ గారి, అంటే అక్కడ ఇక్కడ డీన్గా ఉండి కంప్యూటర్ సైన్స్ హెడ్గా ఉన్న సుదర్శన్ గారు, అదేవిధంగా మా టీం అంతా రాజేష్ గారు, ప్రిన్సిపల్ గారు, అందరూ కూడా మా టీం అంతా గత 2 సంవత్సరాలుగా 3 సంవత్సరాలుగా ప్రతి విద్యార్థిని విజేతగా నిలపడానికి, అదేవిధంగా ఇంజనీరింగ్ అయిపోయిన తర్వాత వెంటనే వాళ్ళ 100% ప్లేస్మెంట్లు వచ్చే విధంగా ఆ అవార్డును కూడా శ్రీధర్ బాబు గారి చేతి మీదుగా అందుకోవటం, అదేవిధంగా మా బెస్ట్ ఇన్నోవేషన్ సెంటర్గా శ్రీ చైతన్య ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ అండ్ రీసెర్చ్ ఎన్నిక కాబట్టం, అదేవిధంగా లాస్ట్ ఇయర్ ట్రిపుల్ ఈలో మొదటిసారిగా జేఎన్టీయూ లెవెల్లో గోల్డ్ మెడల్ సాధించటం, డీమ్డ్ అటానమస్ యూనివర్సిటీగా లాస్ట్ ఇయర్ దీనికి అర్హత పొందటం, కొత్త కొత్త కోర్సులు కూడా తీసుకొచ్చి ఈ గత 2 సంవత్సరాలుగా శ్రీ చైతన్య టేక్ ఓవర్ చేసిన తర్వాత దీన్ని పూర్తి స్థాయిలో అకాడమిక్ గాను, ఇన్ఫ్రాస్ట్రక్చర్ వైడ్ గాను పూర్తి స్థాయిలో మేము ఒక 100% క్వాలిటీతో నడపబట్టి దీంట్లో చదివే విద్యార్థులైనా వాళ్ళ తల్లిదండ్రులైనా వాళ్ళ కలలకు సాకారం చేసే విధంగా ఐబిఎం లాంటి ప్రోగ్రాముల్లో, అదేవిధంగా అన్ని రకాల టాప్ కంపెనీస్, మైక్రోసాఫ్ట్ కాడి నుంచి అన్ని రకాల కంపెనీస్తో మేము టైఅప్ అయి ఈ ఎవరైతే మన దగ్గర చదువుకున్న విద్యార్థులు ఉన్నారో ఫోర్త్ ఇయర్లోనే వాళ్ళకి అంటే వాళ్ళు సెకండ్ ఇయర్ నుంచే వాళ్ళకి ప్లేస్మెంట్స్ వచ్చే విధంగా మేము ట్రైన్ అప్ చేయటం, ఆ స్ఫూర్తితోనే వీళ్ళు ఇక్కడ కంప్లీట్ అయిన తర్వాత కూడా దాంతోనే వాళ్ళకి ఒక పాత్వే ఎలా ఉంటుంది ఏంటి అనేది విద్యార్థులకు ఒక అవగాహన కలిగి వాళ్ళ ఆ పద్ధతిలో ట్రైనింగ్లు తీసుకొని ఈరోజు అత్యంత గౌరవమైన పురస్కారం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి చేతుల మీదుగా ఇలాంటి పురస్కారం మా తాళ్ళూరి పల్లవి సాధించడం అనేది వాళ్ళ తల్లిదండ్రులకి, మా ఇన్స్టిట్యూషన్కి, మా డైరెక్టర్స్ అందరికీ గర్వకారణంగా భావిస్తున్నాం. ఇలాంటి విజయాల్ని మన ఖమ్మం పరిసర ప్రాంతాల విద్యార్థులకి ఇంకెన్నో, ఎందుకంటే మేము ఇంజనీరింగ్ రంగంలోనే కాదు, ఇంటర్మీడియట్ అదేవిధంగా స్కూల్ విద్యా రంగంలో కూడా ప్రతి సంవత్సరం ఆల్ ఇండియా లెవెల్లో మా శక్తి మేరకు టాప్ 10 లోపు 100 లోపు ర్యాంకుల్ని సాధిస్తూ పిల్లల్ని ఎంతో మంది మన గ్రామీణ ప్రాంతాల్లో చదివే విద్యార్థుల్ని ఒక మంచిగా టాప్ ఐఐటియన్స్గా, ఎన్ఐటీస్గా, అదేవిధంగా ఇంజనీరింగ్ రంగంలోకి ప్రవేశించిన దగ్గర నుంచి ఇప్పటి వరకు పాస్ పర్సంటేజ్ విషయంలో కానీ, ప్లేస్మెంట్స్ విషయంలో కానీ, స్కిల్ డెవలప్మెంట్ విషయంలో కానీ, ట్రైనింగ్ ప్రోగ్రాంల విషయంలో కానీ పిల్లలకి ఇప్పుడు కావాల్సిన ప్రతి అంశాన్ని వాళ్ళకి అందజేసి వాళ్ళని విజేతలుగా నిలపడం కోసం మేము అహర్నిశలు చేస్తున్నాం. మా అకాడమిక్ టీమే కానీ, మా డీన్సే కానీ, మా ప్రిన్సిపల్సే కానీ చాలా అప్డేటెడ్గా పిల్లల్ని అంటిపెట్టుకుని వండుకుంటూ వాళ్ళకి మంచి ఫలితాలను అందిస్తున్నారు కాబట్టి వాళ్ళందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you one and all.
అందరికీ నమస్కారం. నా పేరు తాలూరి పల్లవి. నేను ఆ ఖమ్మం రూరల్ ఆరంపల గ్రామం నుంచి వచ్చాను. మా నాన్న పేరు తాలూరి రవిప్రసాద్ అండ్ అమ్మ తాలూరి అజిత. మా నాన్న ఎలక్ట్రీషియన్ వర్క్ చేస్తారు. అండ్ నేను నా BTech శ్రీ చైతన్య institute of technology and రీసెర్చ్లో 2024లో complete చేశాను. అండ్ నేను నా ఇంజనీరింగ్ చేసేటప్పుడే మా మేనేజ్మెంట్ ఐబిఎం కరికులం ద్వారా ఏఐ టాపిక్స్ మాకు బేసిక్స్ నుంచి ఇంట్రడ్యూస్ చేశారు. సో అండ్ నా బీటెక్ అయిపోయాక నేను నేషనల్ స్కిల్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్, ఒక సెంట్రల్ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయ్యాను ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కోర్స్ కొరకు. అదొక 1 year duration course. And ఆ కోర్స్లోనే నేను ఆల్ ఇండియా ట్రేడ్ టాపర్గా రావడం జరిగింది. సో దానికోసం పిఎం మోదీ గారిచే అవార్డు తీసుకున్నాను. అండ్ నేను ఇంజనీరింగ్ చదివే టైంలో మా మేనేజ్మెంట్ అయిన శ్రీధర్ sir and Sreeja ma'am and Sai Geethika ma'am, అలానే మా computer science and engineering department HOD అయిన డాక్టర్ సుదర్శన్ గారు అండ్ మా స్టాఫ్ అంతా చాలా సపోర్టివ్గా ఉండేవారు. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ, ఇంకెవరికైనా నేను గ్రేట్ఫుల్గా ఉన్నానంటే అది నా పేరెంట్స్కి. ఇప్పుడు నేను సాధించింది ఏదైనా సరే వాళ్ళకే అంకితం. వాళ్ళు ఎన్నో వదిలేసుకుంటేనే నేను ఈరోజు ఇది సాధించగలిగాను. I'm forever grateful to my parents' selfless love and their sacrifice.
Good evening అందరికీ. So as a part of National Skill Development Program, PM Setu, our Sri Chaitanya Institute of Technology and Research student Talluri Pallavi has achieved a remarkable award. This prestigious award has been handed over to her personally by Honorable Prime Minister of India, Shri Narendra Modi ji, in Department of Artificial Intelligence and Program Assistance. So Khammam లాంటి ఖమ్మం నుంచి, రూరల్ బ్యాక్గ్రౌండ్ నుంచి, మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి వచ్చి she has worked really hard. మన కాలేజ్లో చదివినప్పుడు కూడా she has passed out with a really good CGPA and was placed in two companies. ఇలాంటి achievement is a very immense proud moment, not just for our college but Khammam district and even for the state of Telangana. I congratulate her and her family ఇలాంటి her success story is inspiring to all the young students out there, especially women, where there are no boundaries and everyone can reach any height possible. All the very best for her career. Thank you so much.
ఈరోజు తాళ్ళూరి పల్లవి పేరెంట్స్ రవిప్రసాద్ గారు, అజిత గారు ఆరంపల గ్రామానికి, శ్రీ చైతన్య ఇన్స్టిట్యూట్కి, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రానికి కూడా ఒక వన్న తెచ్చేటువంటి ప్రధానమంత్రి చేతుల మీదుగా అవార్డు తీసుకోవటం అనేది పల్లవికి ఈ అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. శ్రీ చైతన్య ఇన్స్టిట్యూషన్స్ తరపున, అందరి తరపున కూడా చాలా గొప్ప అచీవ్మెంటు. ఈ ఏజ్లో తను పల్లవి సాధించినటువంటి ఈ అవార్డు ఏదైతే ఉందో, తన కాన్ఫిడెన్స్ కానీ తన కెరియర్ కానీ ఒక ఉన్నతమైన స్థాయిలో ఉంటుంది అని తెలియజేయటానికి ఈ అవార్డు అనేది కొన్ని అంటే లైఫ్ టైము సాధించలేనటువంటి ఒక అవార్డు ఇది. అంత గొప్ప అవార్డుని సాధించటం, తను శ్రీ చైతన్యలో చదువుకోవటం, కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ఫ్యాకల్టీ గైడెన్స్ తోటి ప్రధానమంత్రి సేతు ప్రోగ్రాంలో స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాము ట్రైనింగ్కి అప్లై చేయటం, ఫస్ట్ స్టెప్ తను అప్లై చేసిన దాంట్లో సెలెక్ట్ అవ్వటం, ట్రైనింగ్కి సెలెక్ట్ అయిన తర్వాత ఒక 1 ఇయర్ పాటు తను అదే కమిట్మెంట్ తోటి దాంట్లో హార్డ్ వర్క్ చేసి ఎగ్జామ్ రాసి ఆల్ ఇండియా ట్రేడ్లో ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకోవటం అనేది నిజంగా తనకి చాలా చాలా గొప్ప అభినందనలు తెలియజేసుకుంటూ thank you అనండి.